ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి రెండు. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దానిని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. రాజుల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఏడవ వచనం. బేతనియ అను మాటకు అంజూరపు పండ్ల ఇల్లు అని అర్థం. బైబిల్ నందు అంజూరపు పండ్లు స్వస్థతను సూచించును. రాజుల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఏడవ వచనం. అంజూరపు పండ్లు యూదుల అనుదిన ఆహారంలో ఒక భాగం. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిదిలో దావీదును సంతోషపరిచి ఆయన కోపమును చల్లార్చుటకై అబీగయీలు అనేక శ్రేష్ఠ వస్తువులతో పాటు రెండు వందల అంజూరపు అడలను కూడా తీసుకొని వచ్చెను. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభైలో దావీదును రాజుగా అభిషేకించుటకు యుద్ధశూరులు కూడా వచ్చిరి. రాజ్యమంతటిలో బహు సంతోషం కలిగి ఉండెను. అప్పుడు చేయబడిన విందులో శ్రేష్టమగు పదార్థములు పానీయములు ఉండెను. ఆ శ్రేష్టమైన పదార్థములలో అంజూరపు అడలు కూడా కలవు. అంజూరపు పండ్లు విందులకు ఆరోగ్యమునకు విలువైన పదార్థములు. అదేవిధముగా బేతనియ కూడా అంజూరపు పండ్ల ఇల్లు అనగా ఆరోగ్య గృహము. ప్రభువైన యేసుక్రీస్తు మనకు నిజమైన ఆరోగ్యమునిచ్చుటకే ఈ లోకమునకు వచ్చెను. మనుషులందరూ పాపరోగము కలిగి ఉన్నారు. పాపరోగం మానుట అసాధ్యం. రోగములన్నింటికీ మందుల ద్వారా, వేరే చికిత్స ద్వారా స్వస్థత కలుగును. కానీ పాపరోగమునకు స్వస్థత కలుగుట అసాధ్యము. మానవులందరూ ఈ పాపరోగము నుండి స్వస్థత పొందుటకే యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.